అనుమాన భూతంతో మరో నిండు ప్రాణం బలి. స్థానిక సీఐ మల్లికార్జున్ ఇచ్చిన వివరాల మేరకు బెస్తవారిపేట మండలం పివిపురం గ్రామానికి చెందిన పగ్గాల వెంకటేశ్వర్లు అనే వ్యక్తి తన భార్య అయిన రామలక్ష్మిని వివాహమైన దగ్గర నుండి పలు సందర్భాలలో అనుమానం వేధించేవాడు. ఈ క్రమంలో పొలంలోనికి తీసుకెళ్లి గొడ్డలతో తల మీద నరికి హత్య చేసి అక్కడ నుండి తప్పించుకోవడం జరిగింది. ఈ క్రమంలో వివరాలు అందుకున్న స్థానిక ఎస్ఐ రవీందర్ రెడ్డి మరియు సీఐ మల్లికార్జున్ చాకచక్యంతో నిందితుడు వెంకటేశ్వర్లను అదుపులోకి తీసుకుని హత్యకు ఉపయోగించిన గొడ్డలి, ద్విచక్ర వాహనం మరియు రక్తపు చొక్కా స్వాధీనం చేసుకుని నిందితుడిని రిమాండ్కు తరలించడం జరిగింది.
పోయిన నెల 22/8/2025 తారీఖున సుమారు సాయంత్రం 9 గంటలప్పుడు మాకు ఒక విఆర్ఓ గారు కంప్లైంట్ చేయడం జరిగింది. దానిలో ఏం జరిగిందంటే, పగ్గాల వెంకటేశ్వర్లు అనే అతను తన భార్య అయిన పగ్గాల రామలక్ష్మణి పివిపురం చెందిన వాళ్ళు అనుమానంతో ఆమెని హత్య చేసి పొలాల్లోనే, వాళ్ళ మొక్కజొన్న పొలంలోనే చంపేసి అతను పారిపోవడం జరిగింది. దాన్ని బేస్ చేసుకున్నాను ఎఫ్ఐఆర్ కట్టి ఆ రోజు ఇంక్వెస్ట్ చేసి దర్యాప్తుని చేయడం జరిగింది. దర్యాప్తులో మనకు తెలిసింది ఏంటంటే, ఇతను ఆమెని కొంచెం పెళ్ళైన కాడి నుంచి కూడా కొంచెం అనుమానంగా ఉండేది ఇతనికి. అయినా కానీ పిల్లలు వాళ్ళ కోసం సర్దుకున్నట్లు ఉండేవాళ్ళు. ఇతనికి ఆ అనుమానం రోజు రోజుకు ఎక్కువయ్యి ఆమెను చంపాలనే ఉద్దేశంతో పోయిన నెల ప్రీప్లాన్డ్గానే అతన్ని ఆమెని పొలం కాడ పని ఉందని చెప్పి తీసుకుని వెళ్ళి ఆ రోజు పొలం పనులు అయిన తర్వాత ఆ ముందర వెళ్తా ఉంటే ఆ గొడ్డలి, ఒక గొడ్డలిని తీసుకుని ఆమెని ఫస్ట్ తల మీద, తర్వాత మెడ మీద నరికి చంపటం. అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ వాళ్ళ తమ్ముడికి మీ వదిని చంపేశాను, వాళ్ళ పేరెంట్స్కి వచ్చి బాడీని తీసుకెళ్ళమని చెప్పడం జరిగింది. ఆ రోజు నుంచి ఆ రోజు అతను పారిపోయి ఉన్నాడు. ఈరోజు మన పంచాయతీ ఆఫీస్ దగ్గర అతను సమాచారం ఉంటే వెళ్ళి అతన్ని అరెస్ట్ చేసి ఆ రోజు అతను వాడిన బైక్ని, అలాగే నేరానికి ఉపయోగించిన గొడ్డలి, ఆ రోజు అతను రక్త మార్గాలతో ఉన్న షర్ట్ని కూడా ఈరోజు సీజ్ చేయడం జరిగింది. చేసి అతన్ని వాళ్ళు రిమాండ్ పంపించడం జరుగుతూ ఉంది.